విద్యా ప్రవేశంకు సంబంధించి దీక్షా యాప్లో మనం ప్రాజెక్ట్ను సబ్మిట్ చేసేటప్పుడు చాలామందికి ప్రాజెక్ట్ అనే ఆప్షను కనబడట్లేదు. అలాగే ఒకవేళ కనబడినా కూడా ఇందులో ప్రాజెక్ట్ పైన క్లిక్ చేయగానే ఎటువంటి ప్రాజెక్టు కూడా ఇక్కడ చూపించడం జరగటం లేదు. సో ఇలా చూపించిన వాళ్ళు, ప్రాజెక్టు లేకుండా అసైన్ అవ్వకుండా ఉన్న వాళ్ళందరూ కూడా మనం ప్రాజెక్ట్ని సబ్మిట్ చేయాలి కాబట్టి అది హెచ్ఎం అవ్వచ్చు, ఎంఈఓ గారు అవ్వచ్చు, జిల్లా అధికారులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ప్రాజెక్ట్ని సబ్మిట్ చేయాలంటే ముందు మనకి ఇక్కడ ప్రాజెక్ట్ అనేది అసైన్ అవ్వాల్సి ఉంటుంది. సో దీనికోసం మనం చేయవలసింది ఇక్కడ బ్యాక్ వచ్చి ఒకసారి అందరూ కూడా ప్రొఫైల్ని ముందు అప్డేట్ అనేది చేయండి. సో ఈ ప్రొఫైల్ని అప్డేట్ చేయడానికి ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. అలా ప్రొఫైల్ పైన క్లిక్ చేయగానే మనకు ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ ఎడిట్ పైన క్లిక్ చేయండి. ఇలా ఎడిట్ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ వీటికి సంబంధించి ఇక్కడ రోల్ చూడండి. ఇక్కడ ఒకసారి టీచరు, హెచ్టి అండ్ అఫీషియల్స్ అనే దాన్ని క్లిక్ చేయండి. సో ఇక్కడ టీచర్ ఉంటుంది, టీచర్ని తీసి ఇక్కడ హెచ్టి అండ్ అఫీషియల్స్ అనేది క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ అనేది చేయండి. ఇలా సబ్మిట్ చేయగానే ఇక్కడ మరలా స్టేట్ అనే ఆప్షన్ అడుగుతుంది. స్టేట్ అనేది సెలెక్ట్ చేయండి, డిస్ట్రిక్ట్ అనేది సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ సబ్ రోల్ అనేది ఇక్కడ హెడ్ మాస్టరా, క్లస్టర్ రిసోర్స్ పర్సనా, కాంప్లెక్స్ HM, మండల ఎడ్యుకేషన్ ఆఫీసరా, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసరా, అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసరా, డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేరా, ఇలా మనకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఇక్కడ రావడం జరిగింది. అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసరా, ఎవరి రోల్ అయితే వాళ్ళకి రోల్కి సంబంధించి ఇక్కడ ఎంటర్ అనేది చేయవలసి ఉంటుంది. సో ఇందులో హెడ్ మాస్టర్ అయితే ఇక్కడ హెడ్ మాస్టర్ అనే ఆప్షన్ పెట్టి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ఇలా సబ్మిట్ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ బ్లాక్, క్లస్టరు, స్కూల్ అనే ఆప్షన్స్ ఇక్కడ రావడం జరుగుతుంది. సో వీటిని కూడా ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఇక్కడ బ్లాక్ దగ్గర మీ బ్లాక్ ఏదైతే అది సెలెక్ట్ చేయండి. క్లస్టరు, స్కూల్ని కూడా సెలెక్ట్ చేసి ఇక్కడ సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సో ఇలా సబ్మిట్ పైన క్లిక్ చేయగానే మనకి సంబంధించినటువంటి డేటా అంతా అప్డేట్ అనేది అవడం జరిగింది కదా. ఇప్పుడు ఒకసారి మరలా ఇక్కడ హోమ్ ఉంటుంది, హోమ్ పైన క్లిక్ చేయండి. హోమ్ పైన క్లిక్ చేసి ఇక్కడ క్రిందకి ప్రాజెక్ట్స్ ఉంది కదా, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ పైకి క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇలా ప్రాజెక్ట్స్ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ విద్యా ప్రవేశం స్కూల్ లీడర్ 1, విద్యా ప్రవేశం స్కూల్ లీడర్ 2 అనే రెండు ఆప్షన్స్ ఇక్కడ మనకు రావడం జరిగింది. సో ఇందులో మొదటి ఆప్షన్ వచ్చేసి ఎంఈఓస్, మండల అధికారులు, జిల్లా అధికారులకు సంబంధించినటువంటిది. విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు 2 అనేసరికి స్కూల్ HMsకు సంబంధించినటువంటిది. సో ఇప్పుడు ఎంఈఓస్ అధికారులు అయితే పైది క్లిక్ చేస్తారు, మిగతా వాళ్ళైతే క్రిందది క్లిక్ చేసి ఇక్కడ దీనిపైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అనేది రావడం జరిగింది. డ్యూరేషను చూడండి, ఇక్కడ హెచ్ఎం రికమెండెడ్ ఫర్ హెచ్ఎం ఇది. సో ఇక్కడ టాస్క్ డీటెయిల్స్ కూడా ఇక్కడ పక్కన లెర్నింగ్ రిసోర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. టాస్క్ డీటెయిల్స్ కూడా ఇక్కడ రావడం జరిగింది. So conduct different enrolment activities along with working committee till July 15th, అంటే జూలై 15th వరకు కార్యవర్గంతో పాటు వివిధ నమోదు కార్యక్రమాలను నిర్వహించండి. సో ఇది మ్యాండేటరీ. నెక్స్ట్ క్లస్టర్కి సంబంధించి ఎన్రోల్మెంట్ బై జూలై 20, గత జూలై 20 గత సంవత్సరం నుండి ఏ ఎన్రోల్మెంట్ పెరుగుదల శాతం లెక్కించండి మరియు జూలై 20 నాటికి నమోదు నివేదికను రూపొందించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ దీన్ని వ్యూ రిసోర్సెస్ ఉంది కదా, ఇక్కడ దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ అని వచ్చింది కదా, ఇక్కడ ఈ స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ పైన క్లిక్ చేయండి. ఇలా స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ రెండు టాస్క్లు కంప్లీట్ అవ్వాల్సి ఉంటుంది. ఇది గ్రీన్ కలర్లోకి వస్తే మనం స్టార్ట్ చేస్తుంది కంప్లీట్ అయినట్టు, లేకపోతే లేనట్టు. సో ఇక్కడ మరలా ఇక్కడ టాస్క్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. సో అలా టాస్క్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి కానీ మనకి రెండు కూడా కంప్లీట్ చేయలేదు కాబట్టి ఇక్కడ పైన 0/2 అని రావడం జరిగింది. సో ఇక్కడ వ్యూ రిసోర్స్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో వ్యూ రిసోర్సెస్ పైన క్లిక్ చేసినాక యాక్టివిటీస్ ఇన్ విద్యా ప్రవేశం దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేయగానే మనకు ఒక వీడియో లాంటిది ఒకటి మనకు ప్లే అవుతుంది. సో దీన్ని మనం చూడవలసి ఉంటుంది. సో ఈ యాక్టివిటీస్ ఇన్ విద్యా ప్రవేశం ప్రోగ్రామ్స్లో 28 పేజెస్తో మనకు ఒక ఇది ఇవ్వడం జరిగింది కదా, మాడ్యూల్ లాంటిది. సో ఈ మాడ్యూల్ అంతా కూడా మనం చూడవలసి ఉంటుంది. సో ఇలా చూసిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ పక్కన యారో సింబల్ కనబడుతుంది కదా, సో ఇక్కడ దీనిపైన క్లిక్ చేయాలి. సో ఇప్పుడు అయిపోయింది కదా, చివరి వరకు చూసిన తర్వాత ఇక్కడ దీనిపైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి you just completed అని వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి ఎగ్జిట్ పైన క్లిక్ చేయండి. సో ఎగ్జిట్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ స్టార్ రేటింగ్ అడుగుతుంది. రేటింగ్ పైన క్లిక్ చేసి అదర్స్ పెట్టండి, సబ్మిట్ అనేది చేయండి. So thank you for rating అని వచ్చింది. సో ఇది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బ్యాక్ రండి. నెక్స్ట్ ఫస్ట్ది అయిపోయింది. ఇప్పుడు టెంప్లెట్ ఫర్ ఎన్రోల్మెంట్ రిపోర్ట్ దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేసి సేమ్ దీనికి కూడా అంతే, ఇది కూడా మనకి ఇక్కడ అందులో 6 పేజెస్ ఉన్నాయి. 6 పేజెస్ని కూడా కంప్లీట్ చేసి ఎగ్జిట్ కొట్టండి. సో దీనికి కూడా రేటింగ్ ఇచ్చి సబ్మిట్ చేయండి. ఇక్కడ బ్యాక్ రండి. సో బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు రెండిట్లు కూడా బ్యాక్ వచ్చింది ఒకసారి. సో ఇక్కడ మనకు ఒకసారి సింక్రనైజ్ చేయండి ఇక్కడ.
సో ఇప్పుడు ఇక్కడ మ్యాండేటరీ ఉంది కదా, ఈ మ్యాండేటరీ పైన క్లిక్ చేయండి. మ్యాండేటరీ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ జూలై 15 నుండి 15 వరకు వివిధ నమోదు కార్యక్రమాలను నిర్వహించండి అని ఉంది కదా. సో ఇన్ ప్రోగ్రెస్ ఇక్కడ ఉంచండి. అంటే మనకి ఇంకా జూలై వరకు ఉంది కాబట్టి ఇన్ ప్రోగ్రెస్ పెట్టి ఇక్కడ టాస్క్ ఎన్రోల్మెంట్ డ్రైవ్ అని ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఎన్రోల్మెంట్ డ్రైవ్ చేసి యాడ్ సబ్ టాస్క్ అని ఉంది కదా ఇక్కడ. సో ఇక్కడ add files, so add sub task, మరలా మనకి ఎన్రోల్మెంట్ డ్రైవ్ అనేది వచ్చింది. సో ఎన్రోల్మెంట్ డ్రైవ్ అనేది మనం కంప్లీట్ చేసాం అనుకోండి, ఇక్కడ కంప్లీటెడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మనకు యాడ్ ఫైల్స్ అని ఉంది కదా, ఈ యాడ్ ఫైల్స్ పైన క్లిక్ చేయండి. యాడ్ ఫైల్స్ పైన క్లిక్ చేసి మనకు సంబంధించినటువంటి ఎన్రోల్మెంట్ డ్రైవ్కి సంబంధించినటువంటి ఫొటోస్ను ఇక్కడ అప్లోడ్ అనేది చేయండి. సపోజ్ ఎన్రోల్మెంట్ డ్రైవ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఇమేజెస్ ఉంటుంది, ఈ ఇమేజెస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మన ఫోన్లో ఉన్నటువంటి ఆల్రెడీ మనం ఎన్రోల్మెంట్ డ్రైవ్ కోసం ఏవైతే ఫొటోస్ తీసామో ఆ ఫొటోస్ని ఇక్కడ అప్లోడ్ చేయండి. సో ఇలా అప్లోడ్ చేసినప్పుడు మనకి ఆ ఫోటోకి సంబంధించి ఒక నెంబర్తో ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ ఇలా JPG .jpg అని వచ్చింది కదా, దీనికి అటాచ్ ఫైల్స్ అని పెట్టండి. సో కంప్లీట్ చేసాం కదా, ఎన్రోల్మెంట్ డ్రైవ్ని కంప్లీట్ చేసాం, అటాచ్ ఫైల్ మనం ఇక్కడ పెట్టడం. ఇక్కడ స్టేటస్ చూడండి, కంప్లీటెడ్ అని వచ్చింది. సో ఇలా కంప్లీటెడ్ అని వచ్చిన తర్వాత ఒకసారి బ్యాక్ రండి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, ఇది మనకు ఇందాక గ్రీన్ కలర్ టిక్ లేదు, ఇక్కడ గ్రీన్ కలర్ టిక్ వచ్చింది. ఇక్కడ పైన కూడా 1/2 కంప్లీటెడ్ అని ఇక్కడ రావడం జరిగింది. సో ఇప్పుడు అది మనకు కంప్లీట్ అయ్యింది. Next calculate percentage increase in enrolment from last year and create an enrolment report by July 20. So ఈ జూలై 20కి ఎంత అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ వ్యూ టాస్క్ డీటెయిల్స్ ఉంది కదా, దీనిపైన ఒకసారి క్లిక్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ టాస్క్ డీటెయిల్స్ పైన క్లిక్ చేసి not started ఉంది కదా, ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్ పెట్టి ఓకే చేయండి. ఇక్కడ sub task, so enrolment percentage, so enrolment పర్సంటేజ్ను పెట్టి యాడ్ సబ్ టాస్క్ని క్లిక్ చేయండి. సో ఇక్కడ not enrolment percentage వచ్చింది కదా, ఇప్పుడు ఎన్రోల్మెంట్ పర్సంటేజ్ అనేది ఇన్ ప్రోగ్రెస్లో పెట్టి ఓకే చేయండి. చేసి యాడ్ ఫైల్, సో దీనికి సంబంధించినటువంటి ఒక ఫైల్ను ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో ఇలా అప్లోడ్ చేసి అప్లోడ్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ అప్లోడ్ చేసి అంటే పర్సంటేజ్ అనేది ఏ విధంగా మనకు ఇంక్రీజ్ అయిందా లేకపోతే డిక్రీజ్ అయిందా అనే దానికి సంబంధించిన ఒక ఫైల్ ఇక్కడ మనం అప్లోడ్ అనేది చేయవలసి ఉంటుంది.
సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విద్యా ప్రవేశానికి సంబంధించినటువంటి డేటాను ఇందులో అప్డేట్ అనేది చేయవలసి ఉంటుంది. ఇది హై స్కూల్కు, ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్లకు సంబంధించింది. ఒకవేళ ఎంఈఓస్ వీళ్ళు కావాలనుకుంటే దీంట్లో 1 ఉంది కదా, ఈ 1 పైన క్లిక్ చేయాలి. యాప్లో మండల విద్యాశాఖ అధికారులు, సిఆర్పి, ఏఎంఓ, ఇతర జిల్లా అధికారులు ఎంటర్ చేయడానికి ఇక్కడ విద్యా ప్రవేశం పాఠశాల నాయకులు 1 ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. సో దీనిపైన క్లిక్ చేయగానే దీనికి సంబంధించిన 6 డేస్ డ్యూరేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రికమెండెడ్ ఫర్ హెచ్ఎం ఉంది కదా, ఇది ఆల్రెడీ హెచ్ఎం లాగిన్లో ఉంది ఇది. సో అదే ఇక్కడ మీరు రోల్లో హెచ్ఎం కాకుండా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ కానీ మీకు సంబంధించిన డిజిగ్నేషన్ పెట్టుకునేటప్పుడు ఆ డిజిగ్నేషన్ ఇక్కడ చూపిస్తుంది. సో దీనికి సంబంధించిన టాస్క్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్ 5 ఇయర్స్ గత 5 సంవత్సరాల నుండి నమోదు డేటాను సేకరించి విశ్లేషణ చేయండి అని ఇచ్చాడు ఇక్కడ. సో దానికి సంబంధించినటువంటి డేటా ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సేమ్ దీనికి కూడా అంతే, మ్యాండేటరీలోకి వెళ్తాం. ఇక్కడ స్టార్టింగ్ దగ్గర ఇన్ ప్రోగ్రెస్లోకి వస్తారు, ఓకే చేస్తారు. ఇక్కడ దీనికి సంబంధించిన టాస్క్ యాడ్ ఫైల్స్. సో దీనికి సంబంధించిన మీ మండల తాలూకా డేటా ఏ స్కూల్లో ఎంత ఎన్రోల్మెంట్ అయింది, గత 5 ఇయర్స్గా ఎంత పర్సంటేజ్ పెరిగిందా తగ్గిందా అనే తాలూకా ఫైల్ని ఇక్కడ అటాచ్ అనేది యాడ్ ఫైల్లో అప్లోడ్ చేస్తారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఉపాధ్యాయులు మరియు ఎస్ఎంసీ సభ్యులతో సమావేశం నిర్వహించి చర్చించి ఈ సంవత్సరం నమోదు లక్ష్యాన్ని నిర్దేశించండి. దీనికి సంబంధించిన ఫొటోస్ టీచర్స్తోన ఎస్ఎంసీ ఈ సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసినటువంటి సమావేశం తాలూకా ఫొటోస్ను ఇక్కడ అప్లోడ్ చేసి దానికి సంబంధించినటువంటి మ్యాటర్ని ఇక్కడ ఎంటర్ చేసి దీన్ని కూడా కంప్లీట్ చేస్తారు. సో వీళ్ళకి ఇక్కడ 4 టాస్క్ అనేవి ఇక్కడ రావడం జరిగింది. 1, 2 లోడ్ మోర్ టాస్క్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ వర్కింగ్ కమిటీని ఏర్పరచుకోవాలి మరియు విద్యా ప్రవేశం యొక్క కార్యక్రమాలు మరియు కాలక్రమాలని ప్లాన్ చేయండి. అంటే మండల స్థాయి కమిటీని కానీ జిల్లా స్థాయి కమిటీని కానీ ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఫొటోస్ అవి ఇక్కడ అప్లోడ్ చేయాలి. అలానే జూన్ 30 సమావేశ చర్చాంశాలు జూన్ 30 లోపు సమర్పించాలి. సో జూన్ 30లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఈ 4 టాస్కులను హెడ్స్ ఎవరైతే ఉన్నారో జిల్లా మండల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సబ్మిట్ అనేది చేయవలసి ఉంటుంది. సో ఇది 1 అనేది జిల్లా మండల అధికారుల కోసం, 2 అనేది ఇక్కడ మనకు పాఠశాల యొక్క HMsకి సంబంధించినటువంటి అంశం.